ఈరోజు మన వీడియో పిండి దీపారాధన ఎందుకు చేస్తారు, ఎందుకు పిండితోనే దీపారాధన చెయ్యాలి అని మనం అంటే వెలిగి చేస్తున్నా కానీ పూర్తిగా తెలుసుకోకుండా వెలిగిస్తుంటాయి. ఏంటో మంచిదంటే మంచిది అంటుంటారు కాబట్టి అయితే దాని గురించి తెలుసుకుందాం, పూర్తిగా అయితే వినండి. పిండితో ప్రమిదలు చేయాలి. అయితే పచ్చి పిండితో నూనె పోసి వెలిగించి రాదు కావున దాన్ని కొద్దిసేపు ఆరనివ్వాలి. ప్రమిద ఆరిన తర్వాత నువ్వుల నూనె ఆవు నూనెతో ఒత్తులు వేసంట సాయం సంధ్య వేళ ఆరు నుంచి ఏడు గంటల మధ్య వెలిగించడం అంటే చాలా మంచిదంట. అయితే దీపం కనీసం ఎక్కువసేపు వెలిగించేటట్టుగా చూసుకోవాలి. అయితే ఈ యొక్క యముని అనుగ్రహం కలిగిన అపమృత్యు తొలగి దీర్ఘాయుషుగా కలుగుతారంట ఈ యొక్క పిండి దీపారాధన చేయడం వల్ల. దీపావళి రోజులు అంటే వెలిగించే ఈ యొక్క పిండి దీపానికి అయితే యమదీపం అని పేరు కూడా వస్తుందంటండి. పిండి దీపం మన చేతితో మనమే తయారు చేస్తాం కాబట్టి సంవత్సరం అంతా ఎవరి ఎలాంటి ఇబ్బందులు కలగనివ్వకూడదని, అలాగే సంవత్సరం అంతా శరీరం నుంచి వచ్చే ఎలాంటి ఇబ్బందులు కానీ ఉండకూడదు, సంతోషంగా జీవించాలని చెప్పేసి ఏముందంటే కోరాలంట. నాలుగు ఒత్తులు పెట్టి నాలుగు దిశలు కోరడం వల్ల ఎటువైపు నుంచి వచ్చిన దుష్ట శక్తులను సరే మాపై పడకుండా కాపాడని చెప్పేసి ఒత్తులు వెలిగించాలంట. అంతేకాదండి, సాధారణ రోజుల్లో కూడా ఈ యొక్క పిండి దీపారాధన చేయడం జరుగుతుంది. అయితే మహాలక్ష్మీదేవికి అనుగ్రహంతో కలిగిన ధన ధాన్య సంపత్తికి కూడా ఎలాంటి లోటు ఉండకూడదని చెప్పేసి అమ్మ అనుగ్రహం కోసం అని చెప్పేసి మనం ఈ యొక్క పిండి దీపారాధన అన్నది వెలిగించడం జరుగుతుంది అనమాట. అయితే ధనత్రయోదశి నుంచి దీపావళి రోజుల్లో అయితే బాగా పిండి దాంతో చేస్తుంటారంటే అది కూడా ఐదు రోజులు. ఇంటి ముందు ముగ్గిళ్ళు దీపాలు వెలిగిస్తే అంట లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సమవర్త అనుగ్రహం కూడా కలుగుతుందంట. ఐదు రోజుల పాటు జరుపుకునే ఈ యొక్క దీపావళి రోజు అయితే మాత్రం ఒకరోజు ధనత్రయోదశి, రెండవది నరక చతుర్దశి, మూడవది దీపావళి అమావాస్య, నాలుగు గోవర్ధన పూజ, అలాగే ఐదు బలిపాడ్యం. కాబట్టి ఈ ఐదు రోజులు లక్ష్మీ అమ్మవారి కంటే పూజించి పిండితో చేసిన ప్రమిదలతో నువ్వుల నూనె ఆవు నూనె పోసంటే దీపారాధన చేయడం చాలా మంచిదంటండి. మనం రోజు చేసే శుక్రవారాలే కాకుండా అప్పుడన్నది ఈ ఐదు రోజులు ఇలా వెలిగించి చాలా మంచిదంటే. అసలు పిండి దీపం ఎందుకు పెడతారు, ఎలా పెడతారని మీ అందరికీ అయితే అర్థమైంది కదా. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టుంటే అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.